ఈ పప్పు, సాంబారు, పెరుగు, ఆవకాయ దబ్బ. గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ని వాళ్ళ ఆయన పేరు రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నారు. కానీ పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరు కూడా అన్నం తినకూడదని వాళ్ళ కడుపు కాల్చేదానికోసం ఉదయం లేస్తే పారిశుద్ధ్య కార్మికులు, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు, అదేవిధంగా అనేక రకాలైన కూలీలు 5 రూపాయలకి అన్నం తినేవాళ్ళు 14 నుంచి 19 దాకా. ఈరోజు ఏం చేశాడు? 19 నుంచి 24 దాకా అన్నా క్యాంటీన్ పూర్తిగా రద్దు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్క పేదవారు 3 పూట్ల అన్నం తినాలని చెప్పేసి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట పట్టణంలోని బస్ స్టాండ్ ఎదురుగా అన్నా క్యాంటీన్ని రీఓపెనింగ్ చేశారు, పునఃప్రారంభించారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ శాసనసభ్యులైనటువంటి నెలవల విజయశ్రీ గారు వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ నాయుడుపేట పట్టణంలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం. ఉదయం 350 మంది తింటున్నారు టిఫిన్, మధ్యాహ్నం భోజనం వచ్చేసి 500 మంది తింటున్నారు. నైట్ డిన్నర్ అంటే నైట్ భోజనం కూడా 250 నుంచి 300 మంది తింటున్నారు. నైట్ కూడా. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పేద బడుగు బలహీన వర్గాల వారు 3 పూట్ల అన్నం తినాలన్న కాన్సెప్ట్తో అన్నా క్యాంటీన్లు పెడితే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చి పూర్తిగా నిర్వీర్యం చేసేసాడు. ఈరోజు మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. 175 నియోజకవర్గాల్లో ఓపెన్ చేశారు. ఈరోజు బ్రహ్మాండంగా పనిచేసుకున్న కూలీ పని పోయినోళ్ళు, బయలుదేరి పని పోయినోళ్ళు, ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరూ వచ్చి 5 రూపాయలకి భోజనం చేస్తారంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలు ఆయనకి రుణపడి ఉన్నారు. ఈరోజు 5 రూపాయలకి ఏ హోటల్కి పోయినా ఉదయం టిఫిన్ ఏమన్నా ఉదయం టిఫిన్ చేయాలంటే ఎంత అవుతుంది? 50 రూపాయలు అవుతుంది ఉదయం టిఫిన్. కానీ అన్నా క్యాంటీన్లోకి వస్తే 5 రూపాయలే. అన్నా క్యాంటీన్లో తినాలంటే 5 రూపాయలు టిఫిన్ వస్తుంది. మధ్యాహ్నం భోజనం తినాలంటే ఎంత అవుతుంది తమ్ముడు? ఖచ్చితంగా 100 రూపాయలు అవుతుంది. ఒకవేళ మనం ఎగస్ట్రా చికెన్ గికెన్ వేసుకోవాలంటే 200 నుంచి 250 నుంచి 300 అవుతుంది. కానీ ఈరోజు మధ్యాహ్నం భోజనం చూడు, పప్పు, సాంబారు, పెరుగు, ఆవకాయతో కలిపి 5 రూపాయలకు భోజనం. మళ్ళీ నైట్ వచ్చేసి మళ్ళీ దీంట్లో ఏదో ఒకటి తగ్గ తాలింపు వస్తుంది, రాత్రికి తాలింపు వస్తుంది. మళ్ళీ నైట్ కూడా 5 రూపాయలు. దీన్ని బట్టి మీరు ఏమనుకున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి? చంద్రబాబు నాయుడు గారు అన్నారా?
ఫోటో తీసుకో.